పవిత్ర జయరాం ఈరోజు అంటే ఆదివారం తెల్లవారుజామున హఠాన్మరణం చెందారు. అయితే కర్నూలు హైవే పైన ఆమెను మొదట డివైడర్ ఢీ కొట్టడం, ఆ తర్వాత ఆర్టీసీ బస్సు ఢీ కొట్టడంతో ఆమె కారులో కొంతమందికి గాయాలైనప్పటికీ కూడా పవిత్ర మాత్రం అక్కడికక్కడే హఠాన్మరణం చెందారు. దాంతో ఒక్కసారిగా సీరియల్ ప్రపంచం అంతా కూడా మూగబోయింది. అసలు త్రినయని సీరియల్లో ఆవిడ నటనకు అందరూ కూడా ఫిదా అయిపోయారు. విలన్ అన్న మాటే కానీ ఆవిడ మనసు ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. అయితే విషయంలోకి వచ్చినట్టయితే పవిత్ర గారికి ఇద్దరు పిల్లలు. మొదట బాబు, అలాగే పాప. ఇక పాప వాళ్ళిద్దరినీ కూడా పవిత్ర గారే చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు. ఎందుకనంటే తన మొదటి భర్త తనని వదిలేసి వెళ్ళిపోయాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే పవిత్ర గారే తన మొదటి భర్త విషయంలో చాలా డిసప్పాయింట్ అయిపోయి ఇక తన పిల్లలిద్దరిని తనే పెంచుకోవాలని అనుకున్నారు. అయితే మొదటిసారి తన కూతురు పవిత్ర కూతురు స్పందించినట్లు తెలుస్తుంది. అయితే ఆ పాప ఏమంది అంటే, మా అమ్మకి చిన్నప్పటి నుంచి దేవుడు అన్యాయం చేస్తూనే వచ్చాడు. ఒక్కసారి కూడా న్యాయం అంటే మా అమ్మకి తెలియదు. నా విషయంలో, మా అన్నయ్య విషయంలో మా అమ్మ ఎంతలా పోరాడిందో మా అందరికీ తెలుసు. అయితే ఆఖరికి బ్రతికే విషయంలో కూడా మా అమ్మని ఆ దేవుడు చిన్న చూపు చూశాడనే అనిపించింది. మదర్స్ డే రోజున నేను మా మమ్మీకి పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. అయినప్పటికీ మా అమ్మే నాకు సర్ప్రైజ్ ఇచ్చిందని, ఇది సర్ప్రైజ్ కాదని, నా జీవితంలో ఇది ఒక కోలుకోలేని ఎదురుదెబ్బ అంటూ కన్నీరు మున్నీరైంది. అయితే తల్లి తండ్రి అన్నీ తానే పెంచింది పవిత్ర తన పిల్లలిద్దరిని. అయినప్పటికీ కూడా దేవుడు చాలా ఆ చిన్న చూపు చూసి పవిత్రని చిన్న వయసులోనే తీసుకెళ్ళిపోవటం నిజంగా ఎవ్వరూ కూడా తట్టుకోలేని విషయమే.